హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు మౌన మంత్రాక్షరి. ఓ కన్నీయపై చూపున్నదయా, ఎదుట పడే చొరవుండదయా, మనసాపలేక మాట్లాడలేక ఓ కయ్యమై తయారయ్యా. సిరివెన్నెల గారు పాడిన పాట హమ్ చేస్తూ నాతో ఉన్న రెండు పోనీలను అదిలిస్తూ నడుస్తున్నాను. నాకు సాహిత్యం అంటే ఇష్టం. నేను చేసే పనికి పూర్తి వ్యతిరేకమైన అది నా వ్యసనం. ప్రస్తుతం నేను ఆఫ్ఘనిస్తాన్లోని మజారే షరీఫ్ నగరంలో ఒక అడ్రస్ వెతుక్కుంటూ నడుస్తున్నాను. ఎటు చూసినా తుపాకులు ధరించిన తాలిబాన్లు ఉన్న వాహనాలు కనిపిస్తున్నాయి. వీధికి ఒక చెక్పోస్ట్ పెట్టారు. నా గుర్తింపు పత్రాలు చూపిస్తూ ఒక్కొక్కటిగా అడ్డంకులు దాటుకుంటూ వస్తున్న నాకు నా ప్రేమ గ్రంథమే ఆసరా. ఇంతలో నాకు కావలసిన అడ్రస్ కనిపించింది. మరోసారి మనసులోనే సరిచూసుకున్నాను. అవును, అడ్రస్ అయితే ఇదే. పరిసరాలన్నీ గమనించాను. నన్ను ఎవరు గమనిస్తున్న సూచనలు లేవు. ఇంతకీ నేనెవరో చెప్పలేదు కాదు. నేను భారతదేశ ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఒక ఏజెంట్ని. వారం రోజుల క్రితం తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ని ఆక్రమించుకున్నారు. మన ఎంబసీ కూడా మూసేసి భారతీయ అధికారులంతా వెనక్కి వచ్చారు. వీలైనంత మంది పౌరులను తరలించడం కూడా పూర్తయింది. అయితే అత్యంత కీలకమైన ఫరా అనే అమ్మాయి ఇంకా ఇక్కడే ఇరుక్కుపోయింది. దానికి కారణం ఆమె కాబూలులో కాకుండా మజారే షరీఫ్లో ఉండటం. ఆ అమ్మాయి ఉండే అడ్రస్ చెప్పి నన్ను ఇక్కడికి పంపారు. ఆ అమ్మాయిని సరిహద్దు దాటించి భారతదేశం తీసుకురమ్మని నాకు అప్పచెప్పిన అసైన్మెంటు. తజికిస్తాన్ సరిహద్దు దాటి ఈ దేశంలోకి ప్రవేశించాను. నగరం బయట అమ్మకానికి ఉంచిన పోనీలను కొన్నాను. అవి నా తిరుగు ప్రయాణంలో ఉపయోగపడటమే కాదు, నేను వేసుకున్న పల్లెటూరు వేషానికి ప్రామాణికం చేస్తున్నాయి. మరేమీ ఆలోచించకుండా తలుపు తట్టాను. ఒక వృద్ధుడు తలుపు తెరిచాడు. అతనికి సలాం చెప్పి నా కోడ్ వర్డ్ చెప్పాను. అతను తలుపు మరింతగా తెరిచి నన్ను లోపలికి రమ్మన్నాడు. పోనీలను ఇంటి బయటే కట్టేసి వాటి ముందు కాస్త గడ్డి వేసి లోపలికి నడిచాను. లోపల మరొక వృద్ధురాలు కూడా ఉంది. నన్ను కూర్చోమన్నారు. నాకు ఏదో స్నాక్స్ పెట్టారు. వాటిని తినబోయేటంతలో మళ్ళీ తలుపు చప్పుడైంది. వృద్ధుడు నా వైపు హెచ్చరికగా చూశాడు. నేను తల ఊపాను. అతను వెళ్ళి తలుపు తీశాడు. వృద్ధుడిని ఒక్క ఒక పక్కకు తోసి లోపలికి దూసుకువచ్చారు నలుగురు తాలిబాన్లు. వారి చేతుల్లో అత్యంత ఆధునిక తుపాకీలు ఉన్నాయి. ఆ నలుగురు నా కోసమే వచ్చారని అర్థమవుతుంది. రావటం రావటమే నన్ను చుట్టుముట్టారు. ఎవరు నువ్వు? కర్కశంగా అడిగారు. ఇంత త్వరగా కొత్త వ్యక్తి వచ్చాడని కనుక్కున్నారంటే వారి నెట్వర్క్ ఎంత పటిష్టంగా ఉందో అర్థమవుతుంది. స్వచ్ఛమైన దారి భాషలో మాట్లాడుతూ నేను ఆ వృద్ధుడి మేనల్లుడిని అని చెప్పాను. నా గుర్తింపు పత్రాలు కూడా చూపించాను. నాకు తెలిసిన ఒకరిద్దరు తాలిబాన్ పెద్దల పేర్లు కూడా చెప్పాను. ఆ మాత్రం బ్యాకప్ మా వాళ్ళు ప్రిపేర్ చేసే ఇచ్చారు. ఇక్కడ ఎక్కువగా మాట్లాడే భాషలోనే నేను మాట్లాడాను. అది కూడా పల్లెటూరి యాసలో. ఆఖరిగా నేను వ్యవసాయం చేసుకొని బతికేవాడినని, నేను కూడా తాలిబాన్ సానుభూతి పరుడిని అని చెప్పాను. బయట కట్టేసిన పోనీలు కూడా నా మాటను వారు నమ్మటంలో ప్రముఖ పాత్ర వహించాయి. మొత్తానికి వాళ్ళు నా మాటలు నమ్మారు. నాతో పాటు స్నాక్స్ తిన్నారు. మాటల మధ్యలో వాళ్ళు ఫరా అనే ఒక అమ్మాయి గురించి వెతుకుతున్నారని అర్థమైంది. ఆ అమ్మాయి ఈ ప్రాంతంలోనే ఎక్కడో ఆశ్రయం పొందిందని, ఆ అమ్మాయి దేశద్రోహి అని చెప్పారు. వీలైనంత త్వరగా ఆ అమ్మాయిని పట్టుకొని బహిరంగంగా రాళ్లతో కొట్టి చంపమని వాళ్ళ నాయకులు వారిని ఆదేశించారని కూడా తెలిసింది. ఒక కన్ను వేసి ఉంచుతాను. నాకు ఆ అమ్మాయి ఆచూకీ తెలిస్తే తప్పక మీకు చెప్తాను అంటూ వారిని సాగనంపుతూ చెప్పాను నేను. వాళ్ళు వెళ్ళిపోయాక ఇంతకీ ఫరా ఎక్కడా అని అడిగాను. అప్పటిదాకా బేస్మెంట్లో దాక్కున్న ఫరా ఇంట్లోకి వచ్చింది. వచ్చి నా ఎదురుగా కూర్చుంది. తను 5 అడుగుల 7 అంగుళాల ఎత్తు ఉంది. కాచిన పాలరంగు శరీరవర్ణం, నల్లటి గిరిజాల జుట్టు, గ్రీకు శిల్పి సమయం తీసుకొని చెక్కినట్లు ఉన్న ముక్కు, లిప్స్టిక్ వేయకుండానే స్ట్రాబెర్రీ రంగులో ఉన్న పెదవులు, వీటన్నిటిని మించి ఎదుటి మనిషిని సమ్మోహనపరిచే తేనె రంగు కళ్ళు. ఇవి ఆమె గురించి తలుపునకు వచ్చిన మాటలు. ముందే చెప్పాగా సాహిత్యం అంటే ఇష్టమని. అందుకే ఇలాంటి వర్ణనలు. ఎలాంటి పరిస్థితుల్లోనూ తడబడకుండా ఉండడానికి మాకు సంవత్సరాల తర్ఫీదు ఇస్తారు. నేను డ్యూటీ మీద ఎన్నో దేశాలు తిరిగాను. ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నాను. ఎంతో అందమైన అమ్మాయిలను చూశాను. కానీ ఒక అమ్మాయిని చూసి ఇలా తలకిందులైపోతానని కలలో కూడా అనుకోలేదు. పైగా ఈ సాహిత్యం పిచ్చి ఒకటి ఉంది కదా. ఆనందం, బాధ, భయం ఏది వచ్చినా పాట తన్నుకుంటూ గొంతు నుండి బయటకు వచ్చేస్తుంది. తెల్ల తెల్లవారే వెలుగు రేఖల, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, అల్లి బిల్లి వెన్న పాల నురుగల, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మల, వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువైపమ్మ అంటూ శ్రీమణిని తలుచుకొని మైకంలో కూరుకుపోయాను. ఏయ్ మిస్టర్, ఏం చేస్తున్నావు? కఠినంగా అంది ఫరా నా తన్మయత్వాన్ని చెదరగొడుతూ. నిన్ను చూసిన ఆనందంలో తెలుగులో పాట పాడుతున్నాను ఫరా. నన్ను చూస్తే ఆనందం ఎందుకు? అనుకున్న పని పూర్తి అయితే అప్పుడు ఇద్దరం ఆనందపడదాం. మన ప్లాన్ ఏమిటో చెప్పు అంది. అందమైన అమ్మాయిలు అంత కఠినంగా మాట్లాడితే తట్టుకోవటం కష్టం. కానీ ఏం చేస్తాం, టైం మనది కాదు అనుకొని చెప్పటం మొదలుపెట్టాను. సరిగ్గా 70 కిలోమీటర్ల దూరంలో తజికిస్తాన్ సరిహద్దు ఉంది. అక్కడికి వెళ్ళి అముదర్యా నది దాటితే చాలు, అది మా దేశానికి మిత్రదేశం, మనకు సహాయం దొరుకుతుంది అంటూ చెప్పుకువచ్చాను. కానీ ఆ 70 కిలోమీటర్లు వెళ్ళేది ఎలా? ఆ దూరం దాటడానికి ఏ దారి ఉండదు. అదంతా మంచు పర్వతాల మయం అడిగింది ఫరా. అంతా ఆలోచిస్తే ఏ పని చేయలేం, కళ్ళు మూసుకొని దూసుకెళ్ళడమే సులువుగా చెప్పాను. నిన్ను చూస్తే అంతకంటే ఏ ప్లాను నీ దగ్గర ఉండదని అప్పుడే అనుకున్నాను, నన్ను తేలిగ్గా తీసేస్తూ అంది. అంత అందమైన అమ్మాయికి ఎవరినైనా ఏమైనా అనే హక్కు ఉంటుందని ప్రేమ గ్రంథాల్లోని సౌందర్యారాధన సర్గలో 8వ శ్లోకంలో చెప్పిన నిబంధనను అనుసరించి మాట్లాడకుండా ఊరుకున్నాను. ఆ పోనీలు ఎక్కడి నుండి కొట్టుకొచ్చావు? డబ్బు పెట్టి కొన్నానండి హర్ట్ అయినట్లు చెప్పాను. ఎన్నింటికి బయలుదేరదాం అని అడిగింది. భోంచేసి బయలుదేరదాం అని ఆమె కోపంగా చూడటంతో ఆగి, అంటే మళ్ళీ తరువాత భోజనం ఎప్పుడు దొరుకుతుందో అని అలా అన్నానన్నమాట. మీకు ఇష్టం లేకపోతే భోంచేయకుండానే వెళ్దాం అన్నాను. ఏ కళనుందో ఒప్పుకుంది. రాత్రి బయలుదేరే ముందు పరీక్షగా ఆమె వైపు చూశాను. జీన్స్ ప్యాంట్ మీద రెడ్ కలర్ టాప్ వేసుకుని ఉంది. ఫరా గారు, మీరు ఈ డ్రెస్లో బాగున్నారు అన్నాను. అయితే అంది అంతే రటమతంగా. మీకు ఈ తాలిబాన్ల సంగతి తెలుసుగా, ఇలాంటి డ్రెస్ని వారు సహించరు. బుర్కా వేసుకోమంటావా అని అడిగింది. దానికంటే బెటర్ ఆప్షన్ పూర్తిగా మగ వేషంలోకి మారటం అని చెప్పాను. కానీ నా దగ్గర మేకప్ సామాన్ లేదు అని అంది. నేను తెచ్చాను, నా బ్యాక్ ప్యాక్ ఓపెన్ చేస్తూ అన్నాను. ఆమె ముఖ సౌందర్యాన్ని నాశనం చేస్తూ గుబురుగడ్డం, ఎత్తులు పల్లాలు తెలియకుండా లూజు దుస్తులు వేసుకోమనటానికే నాకే ముఖం చెల్లలేదు. కానీ ప్రాణాలతో మిగలాలంటే ఆ మాత్రం త్యాగం చెయ్యక తప్పదు. తను కొత్త వేషంలోకి మారి ఎదురుగా వచ్చి ఎలా ఉన్నాను అంది. వెంటనే నాకు చమకూర వెంకటకవి గారి ఒక పద్యం గుర్తుకు వచ్చింది. గుర్తుకు వచ్చాక వాగకుండా ఉండడం నా వల్ల కాదు కదా.
కడు హెచ్చు కొప్పు దానిన్ గడవంచనుదోయి హెచ్చు కటి అన్నిటికిన్ కడు హెచ్చు నడుమే పసలేదు కాని నారీమణికిన్ అని పైకి అనేశాను. దాని అర్థం చెప్తే కాని ఊరుకోనని పట్టుపట్టి కూర్చుంది. తప్పక చెప్పవలసి వచ్చింది. పద్యంలోని యువతికి పెద్ద కొప్పు ఉందంట, దానిని మించి అని ఎలా చెప్పాలో అర్థం కాక నీళ్లు నమిలి దానిని మించిన చెస్ట్ ఉందంట, పిరుదులు ఇంకా పెద్దవిగా ఉన్నాయట, అయితే పాపం నడుము మాత్రం వీటన్నిటి మధ్య చిక్కి కనబడటం లేదంట అని చెప్పాను. అర్థమైనట్లు తల ఊపింది తను. ఇప్పుడు ఆ పద్యం ఎందుకు చెప్పావు అంది. సరిగ్గా ఆ పద్యంలో చెప్పినట్లు అందంగా ఉన్న మీరు ఇప్పుడు ఇలా చెత్తను కుక్కిన బ్యాగులా ఆకారం లేకుండా తయారయ్యేటప్పటికీ బాధతో చెప్పాను అని అన్నాను. ఈ ఐడియా నీదేగా చురచుర చూస్తూ అంది. నేనేమీ మాట్లాడలేదు. అర్ధరాత్రికి కాస్త ముందు మేమిద్దరం పోనీలను తీసుకుని బయలుదేరాం. ఊరు దాటేలోపు 4-5 చోట్ల ఆపారు. కానీ గుర్తింపు పత్రాలు, పోనీలను చూసి మేము రైతులమేనని అందరూ నమ్మారు. అదీ కాక మా మధ్య అనుబంధం చూపించటానికి రెగ్యులర్గా ఫరా భుజాల మీద చేతులు వేసి జోకులు వేస్తూ నడుస్తున్నాను. చిరాగ్గా ఉన్నా తప్పక భరిస్తుంది తను. చెక్ పోస్టులన్నీ దాటి ఊరి పొలిమేరలు దాటిన తర్వాత భుజం మీద వేసిన నా చేతిని విదిలించి కొట్టింది. అంతేకాదు, గుబురుగడ్డాన్ని కూడా పీకి పారేసింది. ఊరి చివర నుండి మంచుతో కప్పబడిన పర్వతాలు మొదలయ్యాయి. ఈ చీకట్లో ఎటు వెళ్ళాలో ఎలా తెలుస్తుంది? విసుగ్గా అంది ఫరా. మీరు ఇండియన్ సీక్రెట్ సర్వీస్ని తేలిగ్గా అంచనా వేయవద్దు. ఇప్పుడు మన మీద ఆకాశంలో డ్రోన్ ఎగురుతూ ఉంటుంది. దాని నుండి ప్రసారమయ్యే విజువల్స్ చూస్తున్న మా వాళ్ళు మనం ఎటు వెళ్ళాలో డైరెక్ట్ చేస్తారు గర్వంగా చెప్పాను. ఇంతలో నా చెవిలో ఉన్న ఇయర్ ఫోన్స్ గురుగురుమన్నాయి. మీకు నూరేళ్ళు అంటూ ఆన్ చేశాను. మంచు తుఫాను వచ్చేటట్లు ఉంది, స్పీడ్ పెంచండి, లేకపోతే చిక్కుకుపోతారు అని చావు కబురు చల్లగా చేరవేశాడు రేడియో ఆపరేటర్. వేగంగా వెళ్ళడానికి మేమేమన్నా కారులో ఉన్నామా, విమానంలో ఉన్నామా? పోనీ మీద ఉన్నాం. అది ఎంత వేగంగా తీసుకెళ్తే అంతే వేగంగా వెళ్ళాలి కోపంగా అన్నాను. ఏం జరిగింది? ఎంక్వైరీ చేసింది ఫరా. మంచు తుఫాన్ రాబోతుందంట చెప్పాను నేను. వెనక్కి వెళ్ళి వాళ్ళ చేతుల్లో చచ్చే కంటే ప్రకృతితోనే రిస్క్ తీసుకుంటాం అంది ఫరా. 7 గంటల పాటు మా ప్రయాణం ఆగకుండా సాగింది. తెల్లవారింది. మీరు దాదాపు సగం దూరం వచ్చారు. కానీ ఏ నిమిషమైనా తుఫాన్ మీరున్న ప్రాంతం మీదకు రావచ్చు. కాబట్టి సురక్షిత ప్రాంతానికి వెళ్ళండి అన్నాడు మాకు సూచనలు ఇస్తున్న వ్యక్తి. ఇక్కడ సురక్షిత ప్రాంతం ఎక్కడ ఉంటుంది?
ఇంకొక కిలోమీటర్ వెళ్తే ఎడమవైపు కొండ గుహ ఒకటి వస్తుంది. అక్కడ ఆగి విశ్రాంతి తీసుకోండి చెప్పాడు. అతను చెప్పినట్లే కొండ గుహలోకి వెళ్ళాము. బ్యాక్ ప్యాక్లో ఉన్న స్లీపింగ్ బ్యాగ్స్ ఆమెకొకటి ఇచ్చి నేను ఒకటి తీసుకున్నాను. పోనీలు కూడా గుహలోనే పడుకున్నాయి. సన్నటి వెలుతురు వచ్చే బ్యాటరీ లైట్ వెలిగించి పడుకున్నాను. ఆమె వెంటనే నిద్రలోకి జారుకుంది. నాకు మాత్రం ఆ మసక వెలుతురులో నల్లటి గిరిజాల కుప్పలో కప్పబడిన ఆ మోమును చూస్తుంటే నిద్ర పట్టలేదు. పైగా మరొక పద్యం గుర్తుకు వచ్చింది. అది కూడా చమకూరి గారిదే. చూడమే దేవతా సతుల నాగకన్య కలలోక మనోహర రూప సంపదల్ చూడమే మర్త్యక్యామి నుల సోయగముల్ తమ కంబు పెల్లు తీపాడగా దీని వంటి ఓరపైన మిటారిని చూడ వెందులన్ అంటుంటే నిద్ర మెలకువ వచ్చింది కాబోలు. ఏమిటి గోలా అంది ఫరా. ఏం లేదు, ఏం లేదు, నీలాంటి ఊరపైన మిఠారి ఎక్కడ ఉంటుందంటున్నాను అంటూ సర్దుకొని పడుకున్నాను. 2-3 గంటలు నిద్రపోయి ఉంటామేమో. హోరుగాలికి మెలకువ వచ్చింది. గుహ బయట వాతావరణం భయంకరంగా ఉంది. మంచు తెరల మధ్య ఏమీ కనబడటం లేదు. భారం భగవంతుడి మీద వేసి తుఫాను తగ్గటానికి ఎదురు చూడటం తప్ప ఏమీ చేయలేమని అర్థమైంది. బ్యాక్ ప్యాక్లో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. వాటిని పొదుపుగా వాడుకుంటే కొన్ని రోజులు గడిచిపోతాయి. పోనీలకు వాటి వీపులకు ఉన్న సంచులలోని ఆహారం వేశాను. తుఫాను కారణంగానో గుహలో ఉండటం వలనో ఇయర్ ఫోన్స్ పనిచేయటం లేదు. ఆ రాత్రి మరో ఘోరం జరిగింది. అవలాంచి వచ్చింది. కొండ మీద నుండి మంచు జారి గుహ ముఖద్వారాన్ని మూసేసింది. ఇప్పుడు మేము గుహలో బందీలమైపోయాం. ఆ మంచు కరిగి ముఖద్వారం బయట పడితే తప్ప మేము బయటకి రాలేము. మరో 3 రోజులు గడిచిపోయాయి. మా దగ్గర ఉన్న ఆహార పదార్థాలు జాగ్రత్తగా వాడుతున్నాం. అయినా ఇంకొక రోజు గడుస్తుంది అంతే. ఫరా ఇప్పుడు మారిపోయింది. బహుశా మేం ఇక్కడి నుండి బయటపడమని డిసైడ్ అయిపోయింది అనుకుంటా. చనిపోయే ముందు ఎవరితో అయినా తగాదా ఎందుకన్నట్లు నాతో సామరస్యంగా ఉంటుంది. నేను చెప్పే పద్యాల అర్థం అడుగుతుంది. దారి భాషలో తనకు వచ్చిన 1-2 పద్యాలు కవితలు తాను కూడా చెప్పింది. బ్యాటరీ అయిపోయి లైట్ ఆరిపోయింది. పగలు లేదు, రాత్రి లేదు, చిమ్మ చీకటి, ఎముకలు కొరికే చలి. ఎంతసేపని అలా ఒంటరిగా ఉంటాము? ఇలాంటి సమయాల్లో తోటి మనిషి స్పర్శకి మించి సాంత్వన మరేది కలిగించదు. ఎప్పుడు ఒకరికి ఒకరం దగ్గరయ్యామో తెలియదు. నా గుండెల మీద తల ఆనించి పడుకొని, మనం ఇక్కడే చనిపోతాం కదూ అంది. లేదు, మనం ఇక్కడి నుండి బయటపడతాం, ఇండియా చేరుకుంటాం, మనిద్దరం పెళ్లి చేసుకుంటాం, మనకు ముగ్గురు నలుగురు పిల్లలు పుడతారు అంటూ చెప్పుకుపోతాను. చెప్ ముగ్గురో నలుగురో అంట. సిగ్గుండాలి అంది. అయినా నీతో పెళ్ళికి ఎవరు ఒప్పుకున్నారు అంది. ఆ మాట అంటుంటే ఆమె మొహం ఎంత ఎర్రబడి ఉంటుందో నాకు ఆ చీకట్లో కనిపించే అవకాశం లేదు. కానీ ఊహించుకున్నాను. అరుణిమ దాల్చిన బుగ్గల ఫరా అందం, మధురస నిశ్చంద మకరందం సుమగంధం అంటూ ఇంకా ఏదో చెప్పబోయాను. యథాప్రకారం ఫరా నా నోరు మూయించింది. అయితే ఈసారి మాటలతో కాదు, తన పెదవులతో. భువనైక మోపనోద్ధత సుకుమార జనత ఘనతాప పోరి సంతత మధురాధరోదిత సుధారస ధారల రుచి నాకు మొదటిసారి ప్రాక్టికల్గా ఎలా ఉంటుందో చూపించింది. మరి కాసేపటికి కిందకి జారిన నా తల శంఖంలాంటి ఆమె మెడ మీద నుండి జర్రున జారి ఎదపొంగుల మధ్య చిక్కుకుపోయింది. ఆ తరువాత అంతా మౌన మంత్రాక్షరే. అలా ఎన్ని రోజులు ఒకరి కౌగిలిలో ఒకరు ఉన్నామో తెలియదు. రాత్రో పగలో తెలియదు. ఆహారం లేదు. అయినా ఒకరి మీద మరొకరికి ఉన్న ప్రేమ అలౌకిక శక్తిగా మారి మమ్మల్ని చనిపోకుండా ఆపింది. దాదాపు వారం తర్వాత గుహ ముఖద్వారం తెరుచుకునేటప్పటికీ ఇద్దరం నీరసించి ఉన్నా జీవించే ఉన్నాం. మా పోనీలు అడుగు తీసి అడుగు వేసే పరిస్థితుల్లో లేవు. ఇంకా చెయ్యవలసిన ప్రయాణం సగం పైనే ఉంది. తజికిస్తాన్ సరిహద్దుల్లోని అముదరియా నది దగ్గరకు చేరేటప్పటికీ రేడియో సిగ్నల్స్ కూడా పనిచేయటం మొదలుపెట్టాయి. మా కోసం నది అటువైపు నుండి ఒక బోటు వచ్చింది. నది దాటిన తర్వాత ఎలా ప్రయాణించామో పెద్దగా గుర్తులేదు. తజికిస్తాన్ రాజధాని దుషాంబే చేరుకున్నాం. దుషాంబేలో భారత ప్రభుత్వానికి ఒక ఎయిర్ బేస్ ఉంది. అక్కడి నుండి మా ఇద్దరిని ఢిల్లీ చేర్చడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అనుకోకుండా ఏదో కార్గో విమానం ఢిల్లీ వెళ్తుంటే దాంట్లో మాకు చోటిచ్చారు. ఆ కార్గో విమానంలో కూర్చొని ఒకరి ముఖంలోకి ఒకరం చూసుకుంటున్నామన్న మాటే కానీ మేము ఇంకా జీవించే ఉన్నామంటే మాకే నమ్మబుద్ధి కావటం లేదు. ఇప్పుడైనా ఒప్పుకో నన్ను ప్రేమించానని అన్నాను. కొన్ని పరిస్థితుల్లో కొన్ని పనులు చెయ్యక తప్పదు. ఆ గుహలో ఆ చీకట్లో ఇక బతకమేమో అనుకున్నప్పుడు నిన్ను ప్రేమించటం తప్ప మరో మార్గం కనిపించలేదు నిజాయితీగా చెప్పింది ఫరా. మరి నువ్వు నన్నెప్పుడు ప్రేమించావు అని అడిగింది. మొదటి చూపులో. గాఢంగా నాకు ఒక ముద్దు ప్రసాదించిన ఫరా, నేనెందుకు నీకంత నచ్చాను అంది. ఆ ప్రశ్నకు ఏమి సమాధానం చెప్పాలో నాకు అర్థం కాలేదు. చాలాసేపు ఆలోచించాను. చివరికి కృష్ణశాస్త్రి గారు ఉండగా నాకెందుకు బాధ అని అనుకొని ఆమె మీదకు ఒక కవితను వదిలాను. సౌరభములేల చిమ్ము పుష్ప ప్రజంబు చంద్రికల నేల వెదజల్లు చందమామ ఎల సలిలంబు పారు గాడ్పు ఎల విసరు ఏల నా హృదయంబు ప్రేమించు నిన్ను ఏలా నా హృదయము ప్రేమించు నిన్ను. ఆమెకి ఏమీ అర్థమైందో తెలియదు, నాకు మాత్రం మరో ముద్దు దక్కింది. ఇది కథ. ఇది రాసిన వారు ఎవరంటున్నారా? పుట్టగంటి గోపికృష్ణ గారు. సో బాగుందా? నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అలానే ఈ కథ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను చెప్పే విధానం నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకా ఇంతకుముందు నేను నా ఓన్ ఇలా వేరే వాళ్ళు రాసిన కథలే కాకుండా నా ఓన్గా రాసుకున్న కథలు కూడా చదివి వినిపించాను. అవి కూడా వినండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again. అలానే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే వాళ్ళందరికీ పేరు పేరున many more happy returns of the day అండి. ఇలాంటి మరిన్ని సంతోషకరమైన డేస్ని మీరు ఇంకా జరుపుకోవాలని, మీ విష్లన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.